హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. 16 ఏళ్ల లోపు పిల్లలకు ఇది నిషేధం, ప్రభుత్వం కీలక నిర్ణయం అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడే ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. అమెరికాలోని ఫ్లోరిడా రాష్ట్రంలో సోషల్ మీడియాపై కొత్త చట్టాన్ని రూపొందించారు. 16 ఏళ్లలోపు ఉన్న పిల్లలు ఆ కొత్త బిల్లు ప్రకారం సోషల్ మీడియా ప్లాట్ఫామ్లకు దూరంగా ఉండాల్సి ఉంటుంది. ఆన్లైన్ వల్ల పిల్లలు మానసిక స్థితి ఇబ్బందుల్లో పడకుండా ఉండేందుకు ఫ్లోరిడా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నది. చట్టసభల్లో పాసైన నిషేధం చట్టం ప్రస్తుతం రిపబ్లికన్ గవర్నర్ రాన్ డీసాంటిస్ వద్దకు వెళ్లనున్నది. కొత్త బిల్లు ప్రకారం 16 ఏళ్లలోపు పిల్లల అకౌంట్లను టర్మినేట్ చేయనున్నారు. అండర్ ఏజ్ ఉన్న పిల్లలను స్క్రీనింగ్ చేసేందుకు థర్డ్ పార్టీ వెరిఫికేషన్ వ్యవస్థను రూపొందించారు. కొత్త బిల్లుపై తుది నిర్ణయం తీసుకుంటామని గవర్నర్ డీసాంటిస్ వెల్లడించారు. సోషల్ మీడియాతో పిల్లలకు మా ప్రమాదమే ఉందన్న విషయాన్ని ఏకీభవిస్తున్నారు. కానీ పేరెంట్స్ పర్యవేక్షణలో సోషల్ మీడియాను వాడవచ్చు అన్నారు. Florida House of రిప్రజెంటేటివ్స్లో బిల్లుకు 10-87 ఓట్లు పోలయ్యాయి. సెనేట్ నుంచి కూడా ఆ బిల్లుకు ఆమోదం దక్కింది. అయితే కొందరు విమర్శకులు ఆ బిల్లును వ్యతిరేకిస్తున్నారు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.